వెళ్ళెను.
ఉండుటకు వెళ్ళెను.
అక్కడ షూయ అను ఒక కనానీయుని కుమార్తెను యూదా చూచి ఆమెను తీసుకొని ఆమెతో పోయెను.
ఆ ఆ
ఆమె గర్భవతి అయి కుమారుని కనగా అతడు వానికి ఏరు అను పేరు పెట్టెను.
ఉమ్, ఆ
ఆమె మరల గర్భవతి అయి కుమారుని కని
ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని
వానికి ఓనాను అను పేరు పెట్టెను.
ఆ
ఆమె మరల గర్భవతి అయి కుమారుని కని వానికి షేలా అను పేరు పెట్టెను.
ఉమ్, ఉమ్,
ఆమె వీని కనినప్పుడు అతడు కజీబులో ఉండెను.
ఉమ్, ఉమ్.
యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు
యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు
తామారు అను దానిని పెళ్లి చేసెను పెళ్లి చేసెను.
తామారు అను దానిని పెళ్లి చేసెను.
యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవారు గనుక యెహోవా అతనిని చంపెను చంపెను.
ఆ ఆ యెహోవా అతనిని. ఈ లేఖనంలో ముప్పై ఎనిమిదో అధ్యాయాన్ని మనం చూసినప్పుడు ఏరు, ఓనాను, షేలా అనువారు యూదాకు పుట్టుట, ఏరు తామారును పెళ్లి చేసుకొనుట, ఓనాను చెడుతనము, యూదా తామారు ద్వారా మోసము చేయబడుట, పేరేసు జెరాహులను తామారు కనుట, ఈ విషయాలను మనకు చెప్పబడుతూ ఉన్నది.
ఏయ్
యూదా యాకోబు కుమారుడిగా మరి మనం చూస్తూ ఉన్నాము. మరి కానానీయులు అలాగనే పెళ్లి పెళ్లి వివాహం చేసుకునేటటువంటి విషయాన్ని ఈ లేఖనంలో మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది. కలంకమైనటువంటి వారు ప్రతి చోట కూడా ఉంటారు. ఎవరున్నారు ఈ కలంకం కలిగినటువంటి వారు అని అంటే ఎవరమ్మా కలంకం కలిగిన వారు? రాహాబు, తామారు. యేసుక్రీస్తు ప్రభువారి వంశావళిలో వీళ్ళు ఉన్నారు. ఎన్ని తరాలమ్మా యేసు ప్రభువారి తరములు?
పద్నాలుగు తరములు
పద్నాలుగు తరములు.
తరాలు.
ఎవరి వంశంలో దావీదుగా, ఎవరి వంశంలో యేసు ప్రభువారు పుట్టారు?
దావీదు
దావీదు వంశం. యేసు యేసు ప్రభు వారికి తండ్రి ఎవరమ్మా? పరలోకపు తండ్రి. తల్లి ఉంది, ఎవరు ఆమె?
మరియమ్మ.
మరియా. తల్లి ఉంది, ఆమె పేరు మరియా. ఆ మరియమ్మ పరిశుద్ధాత్మ చేత ఆవరింపబడి ఒక కుమారుణ్ణి కనును. ఆ కనినటువంటి కుమార్తెకి ఏమని పేరు పెట్టాలని చెప్పి దే దేవదూత చెప్పింది?
ఇమ్మానుయేలు అంటే భాషాంతరం మనకు తోడు, రక్షకుడు యేసు ప్రభు వారు అని చెప్పి మనకు తెలియపరచబడింది.
ఇమ్మానుయేలు అను పేరు.
కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఈ యొక్క పద్నాలుగు తరాలను మనం లేఖనాలను మనం చూసినప్పుడు చాలా విషయాలు, మొట్టమొదట రోమా సామ్రాజ్యం వేచి ఉండుట గురించి, క్రీస్తు కొరకు వేచి ఉండుట గురించి, అలాగనే యేసు యొక్క పితరుల జాబితా గురించి ఈ రెండు విషయాలను మనం చూసాము. అలాగనే పదహారు వచనాన్ని చూద్దాం. మత్తయి సువార్త పదహారు వచనం, మొదటి అధ్యాయం పదహారు వచనం.
యాకోబు మరియా భర్త అయిన యోసేపును కనెను.
ఆ
ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను.
ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను.
క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. యేసు పుట్టెను పుట్టెను.
గర్భము ధరించిన సం ధరించు సమయమున మరియ కన్యకై ఉండుట చేత ఉండుటచే మత్తయి యోసేపును యోసేపు తండ్రి తండ్రిగా గుర్తించక మరియకు పురుషునిగా భర్తగా మాత్రమే గుర్తించను. లూకా సువార్త రెండు మూడో అధ్యాయము ఇరవై మూడు నుంచి ముప్పై ఎనిమిది వరకు చదువుకుందాం. లూకా సువార్త మూడో అధ్యాయము ఇరవై మూడు నుంచి ముప్పై ఎనిమిది వరకు చదువుకుందాం.
యేసు మొదలు పెట్టినప్పుడు యేసు మొదలు పెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఏండ్ల
యేసు అమ్మా యేసు మొదలు పెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఏండ్ల ఈడు గలవాడు.
ఏండ్ల ఈడు గలవాడు. ఆయన యోసేపు కుమారుడును ఎంచబడిను.
ఆయన యోసేపు కుమారుడని ఎంచబడెను.
యోసేపు హేలీకి, హేలీ మత్తా మత్తాతుకు, మత్తాతు లేవికి, లేవి మెల్కీకి, మెల్కీయనకు యన్న యోసేపునకు యోసేపు, మత్తతీయకు మత్తతీయ, ఆమోసుకు ఆమోసు, నహోముకు నహోము, ఎస్లీకి ఎస్లీ, నగ్గయికి నగ్గయి, మయతుకు మయతు, మత్తతీయకు మత్తతీయ, సిమియాకు సిమియా, యోషేకుకు యోషేకు, యోదాకు యోదా, ఓహనకు ఓహన, రేసాకు రేసా, జెరుబ్బాబెలుకు జెరుబ్బాబెలు, షయల్తీయేలుకు షయల్తీయేలు, నేరికి నేరి మెల్కీకి, మెల్కీ అద్దికి, అద్ది కోసాముకు, కోసాము ఎల్మదాముకు, ఎల్మదాము ఏరుకు, ఏరు యెహోషువకు, యెహోషువ ఎలిజ ఎలేజరుకు, ఎలియేజరు యోరీముకు, యోరీము మత్తాతుకు, మత్తాతు లేవికి, లేవి షిమ్యోనుకు, షిమ్యోను యూదాకు, యూదా యోసేపుకు, యోసేపు యోనాముకు, యోనాము ఎల్యాకీముకు, ఎల్యాకీము మెలెయాకు, మెలెయా మెన్నాకు, మెన్నా మత్తతాకు, మత్తతా నాతానుకు, నాతాను దావీదుకు, దావీదు యెషయికి, యెషయి ఓబేదుకు, ఓబేదు బోయాజుకు, బోయాజు షెల్మానుకు, షెల్మాను నయసోనుకు, నయసోను అమీనాబా అమీనాదాబునుకు, అమ్మినాదాబు ఆరాముకు, ఆరాము ఎస్రోముకు, ఎస్రోము పెరేసుకు, పెరేసు యూదాకు, యూదా యాకోబుకు, యాకోబు ఇస్సాకుకు, ఇస్సాకు అబ్రహాముకు, అబ్రహాము తెరహుకు, తెరహు నాహోరుకు, నాహోరు సెగూరుకు, సెగూరు సెరూగు రయుకు, రయు పెలెగుకు, పెలెగు హెబెరుకు, హెబెరు షేలహుకు, షేలహు కేయినానుకు, కేయినాను అర్పక్షదుకు, అర్పక్షదు షేముకు, షేము నోవాహుకు, నోవాహు లెమె లెమెకుకు, లెమెకు మెతూషెలకు, మెతూషెల హనోకుకు, హానోకు ఎరేదుకు, ఎరేదు మహలలేలుకు, మహలలేలు కేయినానుకు, కేయినాను ఎనోషుకు, ఎనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవుని దేవునికి కుమారుడు.
యోసేపు ఆ ఉమ్, ఆ ఉమ్, ఉమ్, ఆ ఉమ్. ఇక్కడ మనం చూసినప్పుడు ఈ మూడో అధ్యాయంలో లూకా సువార్తలో మూడో అధ్యాయంలో ఇరవై మూడు నుంచి మనం చూశాము. క్రీస్తు యొక్క వంశావళి పట్టిక మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు యేసు యొక్క వంశావళి పట్టికను మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క పట్టికలో మనం చూసినప్పుడు అనేకులను మనం చూస్తాము, కానీ అనేకుల చరిత్ర మనకు తెలియదు. వాళ్ళ పేర్లు అంత గుర్తుగా మనకు ఉండవు. ఎవరి పేర్లు ఎక్కువ గుర్తుగా ఉంటాయి? అబ్రహాం గారి గురించి, యాకోబు గురించి, ఇస్సాకు గురించి, అలాగనే అన్న గురించి, యోసేపు గురించి, యోబు గురించి, యేసు ప్రభు వారి గురించి, తండ్రి అయిన యెహోవా గురించి, ఇట్లా తప్పిపోయిన కుమారుని గురించి, మరియమ్మ గురించి, ఇట్లా కొంతమంది పేర్లు మనకు గుర్తుగా ఉంటాయి.
యోబు
చాలా మంది పేర్లు మనకు గుర్తు ఉండవు. అందుకనే వారి వంశావళిని ఏం చేసిండు దేవుడు ఈ లేఖనాల్లో పొందుపరిచి ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఒకరి తర్వాత ఒకరు, తరం తర్వాత తరము, పిల్లలు పిల్లలు పిల్లలు, ఈ విధంగా తరం తర్వాత తరము, పద్నాలుగు తరములు మరి దేవుని యేసు ప్రభు వారిని పంపించడానికి తన ప్రణాళికలో ఏర్పాటు చేసుకున్నాడు. యెషయి మొద్దు నుండి చిగురు, దావీదు నీతి నుండి దావీదు దావీదు చిగురుగా నీతిగా ఎంచబడము యేసు ప్రభు వారి యొక్క గొప్పతనమై ఉంటూ ఉన్నది.
నీతి చిగురు.
కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే క్రీస్తు జన్మము అని అంటే ఆయన యొక్క గొప్పతనం గురించి మనం తెలుసుకోవాలి, ఆయన యొక్క మంచితనం గురించి మనం తెలుసుకోవాలి, ఆయన క్రియల గురించి మనం తెలుసుకోవాలి, ఆయన ఏ పద్ధతిలో ఈ లోకంలో జీవించాడో మనం నేర్చుకోవాలి, ఆయన ఎందు నిమిత్తం ఈ లోకానికి వచ్చాడో మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఆయన ప్రణాళిక ఏముంది, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానపతి, సమాధానకర్తకు అధిపతి అని అతనికి పేరు పెట్టేబడెను, బలవంతుడు.
బలవంతుడు.
మరి ఆయనకు ఎన్నో బిరుదులు కలిగినటువంటి క్రీస్తు అయి ఉంటూ ఉన్నాడు. మన కొరకు, మానవాళి పాపాల విడుదల కొరకు యేసు ప్రభువారి లోకానికి వచ్చి ఉంటూ ఉన్నాడు. ఎన్ని విషయాలను మనం తెలుసుకున్నాం ఈరోజు? రోమా సామ్రాజ్యం వేచి ఉండుట గురించి చూసాము. రెండవదిగా యేసు యొక్క పితరుల జాబితాను మనం చూసాము. మూడవదిగా యేసు దావీదు కుమారునిగా మనం చూసాం. ఈ మూడు విషయాలను మనము క్లుప్తంగా మనం చూసాం. దేవుడు ఈ మాటల్ని దీవించి తన వినికిల్లో ఆశీర్వదించును గాక. చిన్ని ప్రార్థన చేసుకుని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నా. క్రీస్తు యొక్క జన్మం గురించి, రోమా సామ్రాజ్యం వెయిట్ చేయటం గురించి, అలాగనే యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క పితరుల తరముల గురించి, అలాగనే దావీదు చిగురుగా జన్మించడము, నీతిగా ఎంచబడము, యేసు ప్రభు వారికి ఇచ్చినటువంటి ప్రవచనాలను నెరవేర్చుకోవడము, నైనా కొన్ని విషయాలను ఈ మధ్యాహ్నం కాలమందు మేము నేర్చుకొని ఉంటున్నాము. దయతో కనికరించి ఈ మాటల్ని మా హృదయంలో భద్రపరచండి. మంచి నేలలు పడి ఫలించేటటువంటి విత్తనములుగా ఆశీర్వదించండి. మీ చిత్తాన్ని మా పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. ప్రతి అక్కర్లో, ప్రతి అవసరతల్లో మీ నెమ్మది, మీ సమాధానం, మీ కాపుదల, మీ భద్రత మాకు ఉంచమని వాక్యాన్ని విన్నటువంటి ప్రియ సంఘానికి, అలాగనే వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియులు రెండు వందల ఎనభై ఎనిమిది కుటుంబాలకును, నైనా వాక్యాన్ని బోధించినటువంటి నాకును నా కుటుంబానికి నైనా మీకు మీ యొక్క ప్రణాళికలో మీ చిత్తంలో మమ్మల్ని నిలబెట్టుమని, నడిపించమని, అల్పుని అయోగ్యుని ఎందుకు పనికిరాని వాడిని అయినప్పటికీ నైనా అక్షర దోషము చదువుతూ ఉన్నప్పుడు తప్పుగా దొర్లి ఉన్నప్పటికీ మీ యొక్క ప్రేమ చేత ఆదరిస్తూ చేయి పట్టి నడిపిస్తున్నందుకు వందనాలు. వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి సంఘమంతటిని నైనా మీరు దీవించి ఆశీర్వదించండి. నైనా మీ చిత్తం మా అందరి పట్ల నెరవేర్చండి. యేసుక్రీస్తు ప్రభువారు మా కొరకు నీతిగా ఆయన ఈ లోకానికి వచ్చారు, పాపాన్ని క్షమించడానికి వచ్చారు. నైనా ప్రేమించడము, క్షమించడము, ఈ రెండు విషయాలను యేసు ప్రభు వారి ద్వారా మేము నేర్చుకొని ఉంటున్నాము. మా జీవితంలో మీ చిత్తాన్ని మా పట్ల నెరవేర్చమని, స్థిరపరచమని, బలపరచమని, మీరే మాకు అన్ని పరిపూర్ణమైన జ్ఞానాన్ని మాకు సహాయం చేయమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై శ్రమ పొంది, మరణం పొంది, సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.